R&R colony వాసులకు ఇళ్ల పట్టాలు పంపిణీ. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ దేవీపట్నం మండలం ఇందుకూరుపేట తహసీల్దార్ కార్యాలయం వద్ద పోలవరం నిర్వాసితుల కుటుంబాలకు ఇళ్ల పట్టాల కార్యక్రమం ఎమ్మెల్యే మిరియాల శిరీష, మఠ విజయభాస్కర్, సబ్ కలెక్టర్ కల్పశ్రీ, దేవీపట్నం సర్పంచ్ కొంజ రాజమణి వీరి చేతుల మీదుగా తాళ్లూరు నిర్వాసితులకు 74 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమం చేశారు.
లింగరాజు అన్న పేరు వచ్చారా వాళ్ళు?
మణిగుంట సరస్వతి. తాళ్ళూరు సూర్యనారాయణ.
తలదాచుకోవడం, వరదలు తగ్గేంత వరకు అక్కడే ఉండడం, మళ్ళీ రావడం, ఇలాంటి స్థితి నన్ను చాలా మనసుకు చాలా బాధ కలిగించినటువంటి పరిస్థితులు చాలా చూడడం జరిగింది. దానిలో భాగంగానే ఎప్పుడైతే అసెంబ్లీ స్టార్ట్ అయిందో వెంటనే నా మొదటి స్పీచే పోలవరం కోసం మాట్లాడడం జరిగింది. నా ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, వారికి న్యాయం చేయండి, వీలైతే వారికి ఇవ్వాల్సినటువంటి ప్యాకేజ్ కూడా ఇచ్చేసి ఆ యొక్క కాలనీని కట్టించి వారికి సురక్షిత ప్రాంతానికి వారిని వెళ్ళిస్తే వాళ్ళ బ్రతుకులు మారుతాయి, బాగుపడతారు, నా ప్రజలందరూ క్షేమంగా ఉంటారని అసెంబ్లీలో మొదటగానే మాట్లాడడం జరిగింది. అమ్మ ఒక నిమిషం అందరూ సైలెంట్ గా ఉండాలి. ఏమండి ఒక్క నిమిషం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన పెద్దలు మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే సంక్రాంతి ముందే మన దేవీపట్నం మండలానికి 50 కోట్ల రూపాయలు R&R package మనకి మన ప్రభుత్వం అందించడం జరిగిందండి. మొత్తం ఏవైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో R&R package నిమిత్తం 815 కోట్ల రూపాయలు ఈ యొక్క R&R package విడుదల నిధులు చేయడం జరిగింది మన ప్రభుత్వం. దానిలో భాగంగా ఈరోజు గతంలో చూసుకుంటే కొత్త యాక్ట్ పాత యాక్ట్ అన్ని మనకు ఉన్నాయి, కానీ డబ్బులు ఎవరి అకౌంట్లో సరిగ్గా రానటువంటి పరిస్థితి. వచ్చినా సరే కమిషన్ తీసుకొని బాధితులకి ఎవరికి కూడా సక్రమంగా డబ్బులు అందని పరిస్థితి. ఇవన్నీ కూడా డేటా మా దగ్గర ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పెద్దల దృష్టిలో పెట్టడం జరిగింది. ఇంకా కొంచెం మందికి రావాల్సి ఉంది అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. మిగతా ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి కూడా తగిన తక్షణ సాయం అందరికీ అందించేలాగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామండి. మిగతా కుటుంబాలు ఎవరు మాకు వచ్చింది మాకు రాలేదు, వీళ్ళకి వచ్చింది వీళ్ళకి రాలేదు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ అందరికీ న్యాయం చేసే బాధ్యత నా మీద ఉంది. ఖచ్చితంగా ఎవరైతే ఎన్ని 14 కోట్ల రూపాయలు ఇంకా బాధితుల అకౌంట్లో పడాల్సి ఉంది, ఈ అమౌంట్ కూడా త్వరలోనే వాళ్ళందరికీ పడేటట్లుగా మేము చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా మరొక విషయం మీకు తెలియజేయాలండి. ఈ పట్టాలు ఇస్తా ఉన్నారు, లేకపోతే ప్యాకేజ్ డబ్బులు పడతా ఉన్న విషయంలో చాలా మంది పాపం అమాయకులు ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారన్న విషయం కూడా మా దృష్టిలోకి వచ్చింది. పట్టాలు మేమే ఇప్పించాము, సబ్ కలెక్టర్ గారికి డబ్బులు ఇవ్వాలి అని కూడా చెప్తున్నారంటమ్మా. సో ఈ విషయం మీరు మీ దృష్టిలో పెట్టాలి. మేము ఎవరి కోసమో లేకపోతే ఎమ్మెల్యే గారికి ఇవ్వాలా, ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి, ఆర్డీఓ గారికి ఇవ్వాలని ఎవరైనా సదరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి డిమాండ్ చేసి మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నించినట్లయితే ఎవరు కూడా నమ్మొద్దమ్మా. మేము ఎవరికి రూపాయి అడగలేదు, మీరు ఎవరికి ఇవ్వద్దు. మీ డబ్బులు మీకోసం మన ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు, వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి రెడ్లు కూడా వడ్డీలకి మన ప్రాంత ప్రజల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారనే విషయం కూడా తెలిసింది నాకు. బలవంతంగా వాళ్ళని తీసుకొని వెళ్ళి మరి వాళ్ళ అకౌంట్లో డబ్బులు తీసుకుంటున్నారంట. ఇది చాలా అన్యాయం. ఎవరైతే బయట నుంచి వచ్చినటువంటి రెడ్లు ఉన్నారో వీళ్ళకు కూడా మేము మన ప్రాంతానికి వచ్చి ఈ అక్రమంగా ఏదైతే డబ్బులు గుంజుతున్నారో వాళ్ళపై కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఇవన్నీ ప్రభుత్వం దృష్టిలో మేము పెడతాం. ఇలాంటి వారు పాపం అమాయక ప్రజలు ఎంత నష్టపోతా ఉన్నారన్న విషయం కూడా మాకు తెలుసు. కాబట్టి ఇక నుంచి అయినా సరే మీరు ఏ సమస్య అయినా సరే మిమ్మల్ని ఎదురు ఇబ్బంది పెట్టినట్లయితే మాకు తెలియచేయండి. రంపచోడవరంలో నేను ఉంటున్నాను. ఇప్పుడు మేడం గారు ముందే మేము అడుగుతా ఉన్నాం కాబట్టి మేడం గారు డబ్బులు ఎవరిని అడగలేదు, నేను ఎవరు అడగలేదు, ఎంఆర్ఓస్ ఎవరు కూడా అడగలేదు. సో మీరు ఎవ్వరికి రూపాయి ఇవ్వద్దు.
గారికి, ఆల్ రెవెన్యూ స్టాఫ్, దేవీపట్నం మండలం అందరికీ, జనాలు ఎవరెవరు వచ్చారు అందరికీ నా నమస్కారం. మీకు అందరికీ తెలుసు, డిసెంబర్లో మన ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్ట్ విజిట్ చేసేసి తర్వాత ఆఫీసర్స్ అందరితో అండ్ అక్కడ వచ్చిన అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో డిస్కషన్ చేసి ఈ R&R సమస్యలకి ఎంత మటుకి డబ్బులు పడింది, how many people ఇంకా ఎవరికి రాలేదు. సో జస్ట్ వన్ ఒక విజిట్ వచ్చిన తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది. నేను కూడా సెప్టెంబర్లో జాయిన్ అయ్యాను. చాలా సమస్యలు R&R colony issues, package పడలేదు, కొంతమందికి డబ్బులు పడలేదు అని చాలా విన్నాను. కానీ ఒక ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు సెషన్లో. తర్వాత చాలా ఇంప్రూవ్మెంట్స్ జరిగింది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇలా డబ్బులు రావట్లేదు అని, చాలా మంది పట్టా కూడా ఇవ్వలేదు అని చాలా సమస్యలు ఉన్నాయి. సో కొన్ని కొన్ని ఇప్పుడు కమిషనర్ సార్ ఆర్ఎండ్ఆర్తో మాట్లాడి తర్వాత అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ సహాయం అందరిది ఒక ఎఫర్ట్స్ ఉంది. మనము ఏమీ చేయలేదు అని లేదు. అందరూ పోలవరం ప్రాజెక్ట్ మీద ఈవెన్ నేను సెప్టెంబర్కి నాకు ఒక 1 వీక్ జాయినింగ్ టైం ఉండింది. కానీ ఒక 1 వీక్ ముందే జాయిన్ అవ్వాలి అని ఎందుకు చెప్పారంటే ఫ్లడ్స్ ఉంది, చాలామంది ఎస్పెషల్లీ గోదావరి ఓవర్ఫ్లో అయ్యి ఫ్లడ్స్ అందరూ చాలా డిఫికల్టీస్లో ఉంది అని మనం కూడా అప్పుడు చూసిన ఒక ఫ్లడ్స్ గురించి ఎంత జనాలందరూ ఎంత కష్టపడి ఆ రోజు
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.